కాళ్ళ నిండా చక్కగా పట్టీలు పెట్టుకొని ఇంట్లో గలగలా తిరుగుతుంటే ఆడపిల్లలు ఎంత బాగుండిద్దో కదండి. ఆడపిల్లలు అనగానే చెవులకి దుద్దులు, అలానే కాళ్ళకు పట్టీలు ఇవైతే కంపల్సరీ అనేసి అంటారు. కొత్త పట్టీలు కొన్నప్పుడు ఆనందం ఎంత బాగుండిద్దంటే అంత బాగుండిద్దండి. నేనైతే కొత్త సంవత్సరం రోజున పట్టీలు అయితే తీసుకున్నానండి. నేను ఎక్కడ తీసుకున్నాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నన్ను కూడా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకొంచెం అయితే నేను ముందుకు వెళ్తాను. ఇంకా నేను మొన్న అయితే తెనాలి వెళ్ళానండి. మాది మా అమ్మగారిది వచ్చేసి తెనాలి పక్కన చిన్న పల్లెటూరు అనమాట. నేను ఏది కొనాలన్నా కానీ నేను తెనాలిలోనే తీసుకుంటాను. అది గోల్డ్ అయినా వెండి అయినా కానీ సామాన్ అయినా కానీ బట్టలైనా కానీ ఏవైనా కూడా నేను తెనాలిలోనే తీసుకుంటాను. అంటే హైదరాబాదులో కూడా ఉంటాయండి. కాకపోతే ఏంటంటే తెనాలి అంటే మన ఊరు కదా, మనం పుట్టి పెరిగిన ఊరు. అలానే మనకు అన్నీ కూడా అక్కడ తెలుసు. ఇక్కడ మనకి మన హైదరాబాద్లో అయితే నేనున్న చుట్టుపక్కల వరకే తెలుసు. అయినా కానీ మన ఊర్లో కొంటే ఆనందము అంతా వేరుగా ఉండిద్దండి. అందుకే నేను ఎప్పుడు కూడా తెనాలి వెళ్ళి ఎప్పుడైనా గోల్డ్ తీసుకోవాలన్నా తెనాలిలోనే తీసుకుంటాము. అలానే వెండి తీసుకోవాలన్నా కానీ తెనాలిలోనే తీసుకుంటాను. అది కూడా మేము ఒకటే షాప్లో, రెండు షాపుల్లో తీసుకుంటామండి. నేను గత 2004 నుంచి దాదాపు 20 సంవత్సరాలు అవుతుందండి ఒకరి కొట్టికే వెళ్తామన్నమాట. మీరు ముందు చూసుంటారు, కాణిపాక వినాయక్ అనే షాప్లోనే మేము ప్రతిదీ కూడా తీసుకుంటాము. నేననే కాదు, మా అక్క కూడా అక్కడే తీసుకునిద్దండి. రవి గారు అనమాట ఆయన దగ్గరే మేము తీసుకుంటాము. అలానే అవసరమైతే ఆయన దగ్గరే మేము తాకట్టు కూడా పెట్టుకుంటాము. ఈ రెండు కూడా ఆయన దగ్గరే చేస్తాము. ఇంకపోతే ఇంక నేను పాత పట్టీలు ఉన్నాయండి నావి. పాత పట్టీల్లో ఒక పట్టీ అయితే పోయింది. ఆ ఒక్క పట్టీనైతే తీసుకొని వెళ్ళాను రవి గారి దగ్గరికి. ఇంకా వెళ్ళి నేను ఇంకా పట్టీలు చూపిమన్నాను. నేను ఆల్రెడీ పట్టీలు సెలెక్ట్ చేసుకున్నాను. అయితే డిజైన్స్ కూడా మీకు చూపిద్దాము అన్నట్లుగా అయితే నేను వీడియో తీసానండి. ఇంకా అలా కాకుండా వెండి బంగారం ఇప్పుడు ఎలా రేట్లు పెరిగిపోయినాయో తెలిసిందే కదండి, విపరీతంగా పెరిగిపోయినాయి. మేము చిన్నప్పుడు పట్టాలు 400 300 అంటే 90స్లో 400 300 పెట్టి మా నాన్న పండక్కి పట్టీలు కొనుక్కొచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు 4000కు కూడా రావట్లేదండి పట్టీలు, అంత వెండి పెరిగిపోయింది. ఇంకా బంగారం అయితే అసలు మనం బంగారం అనే పేరు ఎత్తటానికి కూడా లేకుండా మనలాంటి నాలాంటి సామాన్యులు ఆ పేరు ఎత్తటానికి కూడా లేకుండా ఆ విధంగా అయితే బంగారం పెరిగిపోయింది. అసలు బంగారం కొందామన్న ఆలోచన కూడా ఇప్పుడు చేయటానికి భయం వేస్తుంది, ఎందుకంటే అంత రేటు పెరిగిపోయింది బంగారము.
పోతే మేము రవి గారి షాప్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి నా పాత పట్టీలు నేను ఇచ్చానండి. ఇచ్చి ఇంక నేను సెలక్షన్ అయితే చేసుకున్నాను. మీరు ఆల్రెడీ ముందు చూసుంటారు. అంటే నేను కొంచెం సింపుల్గా ఉండేవి తీసుకోవాలి అనేసి అనుకున్నాను. ఎందుకంటే అంటే పెద్దవి కూడా పెట్టుకోవచ్చులేండి, కొంచెం ఈజీగా సింపుల్గా ఉండేవి తీసుకుందాం అనేసి. ఇవి కూడా నాకు నచ్చినాయి అన్నమాట ఈ పట్టీలు కూడా. కాకపోతే గజ్జె చుట్టూతా ఉందనేసేసి నేను అంటే ఇక్కడ చూడండి 4-5 భాగాలుగా ఉంది గజ్జె. అలా కాకుండా సింపుల్గా ఒక 2 లేదా 3 ఉంటే బాగుండు అనేసి అనిపించింది. రవి గారి దగ్గర చిన్న షాప్ అయినా కానీ మనమే ఒకవేళ మనకి ఏదన్నా కావాలి అనే ఐటెం చెప్తే ఆయన చేసిస్తారండి. మనకి తెనాలంటే చాలామందికి ఫేమస్ అని తెలుసు బంగారానికి. ఎందుకంటే నేను అంటమే కదండి, స్వయంగా పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లోనే అన్నారు బంగారంకి తెనాలి చాలా ఫేమస్, కర్నూలు సైడ్ బాగా ఫేమస్ అండి, సెకండ్ స్థానంలో తెనాలి ఉంది అనేసి అని కూడా అన్నారు అప్పుడు. సో మనకు తెలిసిందేను, తెనాలి మొత్తం ఆ బజారు బజారు మనకి ఇవే ఉంటాయి, గోల్డ్ షాపులే ఉంటాయి. ఇది ఒకటి, ఇంకోటి కొటారీ షాప్ అని ఉండిద్ది. ఆ రెండు చోట్లయితే మేము తీసుకుంటామండి. రవి గారిది అంటే రవి గారు దాదాపు 20 ఇయర్స్ దాకా అవుతుంది. తెనాలిలో నేను ఉప్పు బజార్లో ఉండిద్దండి సోమశేఖర్ గారు హాస్పిటల్లో. అక్కడ నేను జాబ్ చేసేదాన్ని ఫస్ట్ నా స్టడీ అయిపోగానే. అక్కడి నుంచి పరిచయం అనమాట. అంటే స్టడీ నాది 2004లోనో 5లోనో అయిపోయిందండి. ఇంకా అక్కడ జాబ్ చేసినప్పుడు ఒక చిన్న ఉంగరం కొనుక్కోటానికని రవి గారి దగ్గరికి వెళ్ళామన్నమాట. అసలు నాకు తెలియదు కూడా అప్పుడు ఆయన షాపు. అక్కడ ఒక అక్క ఉంటే ఆ అక్క తీసుకొని వెళ్ళిందనమాట. 2003 or 4 నాకు కరెక్ట్గా గుర్తులేదు కానీ వెళ్ళామండి. ఇంకా అప్పటి నుంచి ఇంకా ఆయన దగ్గరే తీసుకుంటాము. రకరకాల పట్టి మోడల్స్, అలానే మిషన్ పట్టి, ఇవన్నీ కూడా మిషన్ పట్టీలండి. చాలా ఆయన దగ్గర నేను రీసెంట్గా కూడా నేను లాంగ్ హారం కూడా కొన్నానండి ఆయన దగ్గర. లాంగ్ హారము, దాని మీద బుట్టలు ఇవి కూడా తీసుకున్నాను నేను ఆయన దగ్గర. అంటే ఇంకా అందరూ మనకి డబ్బులు ఎవ్వరు కూడా వాళ్ళు చేసిన దానికి అన్నీ తరుగు మజూరి అన్నీ తీసుకొని మనకి ఇస్తారు కదండి, అందరూ అంతే. కాకపోతే ఏంటంటే మనకి ఈయననే ఆయన మనకి ఇది తీసుకోండి, ఇది బెస్ట్. ఎందుకంటే ఎవరి ప్రొఫెషన్ వాళ్ళకి బాగా తెలుసు కదా. ఇప్పుడు నా ప్రొఫెషన్ వచ్చేసి నేను ఈ డాక్టర్ చూపించుకోండి, ఈ అనారోగ్యం ఉంటే ఈ డాక్టర్ చూపించుకోండి అని నేను చెప్పగలనండి. అలానే ఆయన కూడా అలానే చెప్తారు, ఇది బాగుండిద్ది తీసుకో అనేసి చెప్తూ ఉంటారు.
నేను చాలా కొన్నానండి ఆయన దగ్గర. నేనని కదా మా అక్క అయితే ఇంకా బోల్డ్ అని కొందనమాట. చిన్న చిన్న వస్తువులండి, అంత పెద్ద పెద్ద వస్తువులు మా దగ్గర అంత ఏం లేదు. చిన్న బుట్టలంటే, పోగులంటే, ఉంగరాలంటే చేస్తున్నాం. కాకపోతే నేను లాస్ట్ ఇయర్ కాకుండా 2 ఇయర్స్ అవుతుంది హారం తీసుకున్నాను ఈయన దగ్గరే. ఇంక అట్లా అండి. మనకి ఒక్కోసారి మనీ లేకపోయినా కానీ ఆయన నాకు అప్పిస్తాడు. ఇప్పుడు నేను పట్టీలు కూడా నేను అప్పు పెట్టే తెచ్చుకున్నాను. ఎందుకంటే మా గోల్డ్ ఆయన దగ్గర మేము పెడతాము ఆల్రెడీ. నాది ఆల్రెడీ గోల్డ్ పెట్టున్నాను ఆయన దగ్గర. ఇంకా రవి గారండి పట్టీలు ఇస్తానని అంటే తీసుకెళ్ళామన్నారు. నేను ప్రీవియస్ ఇది మార్చిన పట్టీలు కూడా నేను అప్పుడు ఆయన దగ్గర తర్వాత ఇస్తానండి అని తీసుకున్నాను. అలా ఇస్తారండి ఆయన, అంటే బాగా తెలిసిన వాళ్ళం కదా, ఇస్తారు. ఇవిగోండి ఫైనల్గా అయితే పట్టీలు. ఇవి 6 తులాలో 5 తులాలో ఉన్నాయి, నాకు కరెక్ట్గా లేదు. ఇంక మేము ఆయన ఇచ్చేస్తారు, మేము తీసుకుంటాము. ఇంకంటే ఇన్ని సంవత్సరాలు ఉంది కదా, ఇంకా అదనమాట. మన్నాయి మనవరాలు లాగేసుకుంటుంది పట్టీలు ఇక్కడ. మొత్తానికైతే నేను పట్టీలు తీసుకున్నానండి. 31కి తీసుకున్నాను, 30కి తీసుకున్నాను ఇవి. మళ్ళీ ఫస్ట్ రోజున ఎందుకులే అప్పు పెట్టడం అని మా ఆయన చెప్పాడు. ఫస్ట్ నుంచి నువ్వేమేమి అప్పులు చేస్తున్నావు అన్నీ రాసుకో అనేసి అన్నారు. ఇంకా అంటే ఈ మంత్ శాలరీ రాగానే పంపించేస్తానండి. ఇప్పుడు మేము ఇది పాత పట్టి ఇచ్చేసి ఇంకా 5000 ఇంకా మేము 2 మంత్స్గా ఇచ్చేస్తాము. అలా చిన్న చిన్న వస్తువులు ఏందాము. మొన్న నక్లీస్ మీద బుట్టలు కూడా ఇచ్చారండి ఆయన. అప్పుడు కూడా 42,000 ఏమైనా ఉంటే మేము ఒక 3 మంత్స్లో తీర్చేసాము. అలా ఇస్తారనమాట. కాణిపాక వినాయక్ అనే షాపు మనకి. నేను ఫస్ట్ తమ్నేలో చూసే ఉంటారు కదండి, అడ్రస్ అదేనండి. రవి గారు అనమాట ఆయన పేరు. ఇంకా కొన్ని కొన్ని చాలా ఉంటాయి ఈయన దగ్గర. ఒకవేళ మనకి ఏదైనా డిజైన్ నచ్చి ఆర్డర్ చేయమని ఇచ్చినా కానీ ఆయన చేస్తారనమాట. సో అదండి. మరి మీ తెనాలిలో మీరు ఏ షాప్లో గోల్డ్ కానీ ఇలా వెండి కొంటారో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలుపుతారు కదండి. అలానే మన తెనాలి వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఈయన దగ్గర అన్నీ ఉంటాయండి. అంటే మనకు అవన్నీ గోల్డ్ షాపులనే తెలుసు. కాకపోతే మేము ఈయన దగ్గరికి వెళ్తాం కాబట్టి మాకు ఏది కావాలన్నా కానీ మేము ఐటమ్స్ చెప్తే ఆయన చేసి ఇస్తారు. లేదంటే ఆయన దగ్గర ఉన్నాయి మాకు నచ్చినవి ఎప్పుడైనా కానీ మేము ఒక వస్తువు కొంటున్నామంటే దాన్ని ఖచ్చితంగా చేపించుకొని తీసుకుంటాం అనమాట. ఇదండి నా పట్టీలు. మీకు అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. Subscribe my channel.